తలాక్ పెడితే కేంద్ర ప్రభుత్వం త్రిపుల్ తలాక్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ని తీసుకొస్తే దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చేస్తుంది. రామ జన్మభూమి బాబ్రీ మసీదులో గౌరవ ఎవరైతే కేంద్ర ప్రభుత్వం ఎటైతే తొలగుతుందో అటు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చేస్తుంది. Article three hundred and seventy ప్రకారం కాశ్మీర్కి స్పెషల్ స్టేటస్ తీసేసి అబ్రోగేషన్ చేసేస్తే అది కరెక్టే అని చెప్పేసి జడ్జిమెంట్ ఇస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి చట్టం చేసినా, కేంద్ర ప్రభుత్వం ఏ విధమైనటువంటి అఫిడవిట్ ఫైల్ చేసినా, కేంద్ర ప్రభుత్వం ఏ జాతికి ఏ విధంగా చేసినా కూడా దాని మీద ఏ విధమైనటువంటి కాంట్రా వ్యూ తీసుకునే అవకాశం రాజ్యాంగం ప్రకారం ఒక భారతీయ సుప్రీంకోర్టుకు లేనప్పుడు ఇక ఈ దేశంలో న్యాయ వ్యవస్థ మీద సామాన్యుడికి ఎలా నమ్మకం కలుగుతుంది? మణిపూర్లో అల్లర్ల విషయంలో ఏం నిర్ణయం తీసుకుంది కేంద్ర సుప్రీంకోర్టు? వందల మంది ప్రాణాలు పోతుంటే కనీసం ఒక్క ప్రాణాన్ని కూడా నిలబెట్టలేని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి వత్తాసు పలుకుతుంటే ఇక ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం ఉందని ఒక సుప్రీంకోర్టు ఉందందామా లేదందామా? ఏ విధమైన జడ్జిమెంట్ని మనం ఆహ్వానిద్దాం? కొన్ని కోట్ల మంది భవిష్యత్తుని తారుమారు చేసేటువంటి ఇలాంటి జడ్జిమెంట్లు ఈరోజు దేశ వ్యవస్థలో ఇస్తుంటే రాజ్యాంగం మీద ప్రజలకు నమ్మకం ఏం కలుగుతుంది? అడిగిందేంటి, చెప్పేదేంటి, రాసేదేంటి? కేంద్ర ప్రభుత్వం లాంటి ఒక భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణలో ఆంధ్రాలో ఒక ఇన్సూరెన్స్ ఇచ్చింది కాబట్టి ఆ ఇన్సూరెన్స్ అనుగుణంగా జడ్జిమెంట్ రావాలి కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే కోరిందో, పూజారి ఏమైతే కోరాడో దేవుడు అదే వరమిస్తున్నాడు. దేవుడు ఏదైతే కావాలనుకుంటున్నాడో పూజారి అదే అడుగుతున్నాడు. ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి అనుగుణంగా ఏ జడ్జిమెంట్, ఏ అఫిడవిట్ వేసినా కేంద్ర ప్రభుత్వానికి అనుగుణంగా జడ్జిమెంట్లు వస్తూ వచ్చేస్తుంటే ఇక దేశంలో న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఎలా కలుగుతుంది? రంజన్ గొగోయ్ లాంటి ఒక మాజీ చీఫ్ జస్టిస్ త్రిపుల్ తలాక్కి జడ్జిమెంట్ ఇచ్చి రామ జన్మభూమికి జడ్జిమెంట్ ఫేవర్గా సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చినటువంటి జడ్జిమెంట్లలో ఒక మాజీ ప్రధాన న్యాయమూర్తి రాజ్యసభ ఎంపీగా కేంద్ర ప్రభుత్వంలో చేరిపోయిన తర్వాత ఇక ఈ దేశ వ్యవస్థలో న్యాయ న్యాయ న్యాయమూర్తుల యొక్క పోస్ట్ రిటైర్మెంట్ తర్వాత న్యాయమూర్తుల యొక్క ఇచ్చిన తీర్పులకి ఏ విధంగా వ్యాలిడిటీ ఉంటుందో ఒకసారి ఆలోచించమని కోరుతున్నా. దేనికోసం ఇలాంటి జడ్జిమెంట్లు ఇస్తున్నారు మీరు? దేనికోసం ఇలాంటి జడ్జిమెంట్ల మీద కొన్ని కోట్ల మంది ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారు? లీగల్ ప్రిన్సిపల్స్ని పక్కన పెట్టి కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ వేస్తే దానికి అనుగుణంగా జడ్జిమెంట్ వెళ్ళిపోతూ ఉంటే ఇక ఈ దేశంలో సామాన్యుడికి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఎక్కడ కలుగుతుంది? ఇది ఖచ్చితంగా ఆలోచించాలి. అటుపక్క తెలంగాణ ప్రభుత్వం తీర్పు వచ్చి రాకముందే రేవంత్ రెడ్డి అద్భుతమైనటువంటి జడ్జిమెంట్ మేము ఇంప్లిమెంట్ చేస్తామంటే ఏమయ్యా ఇంప్లిమెంట్ చేస్తావు? నీ దగ్గర క్వాంటిఫైడ్ డేటా ఉందా? సపోర్టింగ్ డేటా ఉందా? సుప్రీంకోర్టు చెప్పినట్టుగా ఎవరు ఏ కులాల్లో ఉప కులాల్లో ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంతమంది ఉద్యోగస్తులు లేరు, ఎంత ఎంతవరకు వాళ్ళు ఉపాధి పొందుతున్నారు, క్వాంటిఫైడ్ డేటా ఉందా, రిలయబుల్ డేటా ఉందా? ఏం డేటా లేకుండా మీరు జడ్జిమెంట్ ఆహ్వానిస్తున్నామని ఎలా చెప్పగలుగుతారు? అంటే అర్థం ఏంటి? మీరు ప్రీ కన్సీవ్డ్ మైండ్ తోటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అటుపక్క రేవంత్ రెడ్డి, ఇటుపక్క chandrababu నాయుడు, కేంద్ర ప్రభుత్వం ఇంకొక పక్క, ఇంకో పక్క పవన్ కళ్యాణ్, వీళ్ళ నలుగురు కలిసి రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెండున్నర కోట్ల మంది మాలల జీవితంలో మృగ్యం చేస్తుంటే, ఇక ఈ రాష్ట్రంలో ఈ రెండు రాష్ట్రాల్లో మాలల పరిస్థితి ఏంటి అంటే, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అంటే, ఎంప్లాయ్మెంట్ పరిస్థితి ఏంటి? ఈ జాతిలో పుట్టడం కంటే ఈ జాతిలో పుట్టడం కంటే ఒక మనుషులుగా పుట్టడం కంటే, పుట్టి బ్రతకటం కంటే ఏదో ఒక ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవటం మా మేలు అనేటువంటి ఒక దురదృష్టకరమైన పరిస్థితికి జాతిని తీసుకొచ్చారు మీ రాజకీయ నాయకులు అందరూ కలిసి. ఈరోజు ఎంబీబీఎస్ సీట్లు రావు, ఇంజనీరింగ్ సీట్లు రావు, చదువుకోవాలంటే డిగ్రీ సీట్లు రావు. ఇక్కడికైనా ఉద్యోగాలకు వెళ్తే డిఎస్సిలో రేపు తీయబోయే డిఎస్సిలో రమారమి మూడు వేల మంది ఉద్యోగస్తులు మాల స్టూడెంట్స్ రేపొద్దున నిరుద్యోగులు ఉద్యోగాలు కోల్పోబోతున్నారు. రేపు కానిస్టేబుల్ ఉద్యోగాలు రావు, ఎస్ఐలు ఉద్యోగాలు రావు, గ్రూప్ వన్ ఉద్యోగాలు రావు, లా అడ్మిషన్స్ రావు, ఇంజనీరింగ్ అడ్మిషన్స్ రావు. ఇంత దారుణమాలు రేపొద్దున జరగబోతా ఉంటే ఇదే అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి ఇద్దరు బిడ్డల మధ్య చిచ్చు పెట్టి ఆ చిచ్చులో చలిమంట కాల్చుకోవాల్సినటువంటి రాజకీయ నాయకులు మీరు ఎందుకు మిగతా మాల సామాజిక వర్గం ఓట్ల గురించి ఆలోచించడం లేదంటే మీకు కేవలం ఓట్లు, సీట్లు, రాజకీయాలు తప్ప ఇక ఈ రాష్ట్రంలో బ్రతుకులు, బా దళిత బిడ్డల రాజ్యాధికారం కాన్సెప్ట్ పట్టదా అంటున్నాను. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అత్యంత ఇంత అంతర్జాతీయ నాయకులు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మాజీ మంత్రులు, మాల సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రులు, తెలుగుదేశం పార్టీలో, భారతీయ జనతా పార్టీలో, జనసేన పార్టీలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గ నాయకులు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రోజు ఈ జడ్జిమెంట్కి మీ రాజకీయ పార్టీలు కారణమైతే మీ రాజకీయ పార్టీల్ని మీరు ప్రశ్నిస్తున్నారా లేదా? ఈ రోజు అన్నదమ్ములుగా ఉన్నటువంటి ఇద్దరు బిడ్డలకు అన్యాయం జరుగుతూ ఉంటే ఈ అన్యాయాన్ని ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి మీకు రాజకీయ నాయకులకు ఉందా లేదా? ఒకడేమో అంతర్జాతీయ నాయకుడు, ఇంకోడేమో యూట్యూబరు, ఇంకొకడేమో మాజీ మంత్రి, ఇంకొకడేమో మాజీ కేంద్ర మంత్రి. ఈ విధంగా ఒకళ్ళకు ఒకళ్ళు ఒకళ్ళకు ఒకళ్ళు ఈ మాల సామాజిక వర్గం నుంచి ఎదిగి గొప్పగా ఎదిగి ఈ రోజు ఉన్నతమైన స్థానాలకు వెళ్ళి వాళ్ళందరూ ఈ రోజు జాతి బిడ్డలు రోడ్లు పడుతుంటే, కోట్ల మంది పిల్లల భవిష్యత్తు మృగ్యమైపోతుంటే పట్టుమని పది నిమిషాలు కూడా ప్రశ్నించలేని దౌర్భాగ్య స్థితిలో ఈ రాజకీయ పార్టీలు ఉంటే రేపొద్దున ఈ మాల సామాజిక వర్గం ఎందుకు ఓట్లేయాలి? ఎందుకు ఓట్లేయాలంటే వేస్తారు గొర్రెలు కాబట్టి. జాతికి అన్యాయం జరుగుతున్నా, జాతికి అవమానం జరుగుతున్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రాకపోయినా, మన బిడ్డలకు రేపు ఎంప్లాయ్మెంట్ లేకపోయినా, మన బిడ్డలకు రేపు చదువుకునే దాంట్లో సీట్లు రాకపోయినా, మన బిడ్డలు రేపు రోడ్ల మీద గాలి తిరుగుళ్ళు తిరుగుతున్నా వాళ్ళకి ఐదు వేలు పదివేల రూపాయలు గవర్నమెంట్లు డబ్బులు ఇస్తున్నాయి కాబట్టి, chandrababu నాయుడు రేపొద్దున చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు రాకపోతే పదిహేను వందలు ఇస్తున్నాడు కాబట్టి, ఇంటికి ఒక పదిహేను వందల రూపాయలు సిలిండర్ ఇస్తున్నాడు కాబట్టి, తల్లికి వందనం అనే పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాడు కాబట్టి ఓట్లేసేద్దాం. మన పిల్లలు ఎలా అయితే మనకెందుకు, మన భవిష్యత్తు ఏమైతే మనకెందుకు, మన ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఏమైతే మనకెందుకు, మన కింద పనిచేసినటువంటి వ్యక్తి పది సంవత్సరాల్లో మనకంటే పది సంవత్సరాలు పైకి వెళ్ళిపోయి ప్రమోషన్ తీసుకొని బాస్ అయిపోతే మనకెందుకు? ఇవన్నీ ఏం అవసరంలా. జరగాల్సింది రాజకీయ ప్రక్షాళన. మనకి మన రాజకీయంగా బాగుంటే చాలు, జాతి ఏమైపోతే మనకు అనవసరం. ఇలాంటి అపరిపక్వమైన జడ్జిమెంట్, రాజకీయ ప్రయోజనాలతో ఇచ్చిన జడ్జిమెంట్, కేంద్ర ప్రభుత్వం ఎటు చూస్తే అటు ఇచ్చేటువంటి జడ్జిమెంట్ని జై భీమరావు భారత్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఈ జడ్జిమెంట్ని మేము వ్యతిరేకిస్తున్నాం, మేము ఆహ్వానించటంలా. ఎందుకు అంటే నేను మా సోదరులైనటువంటి మాదిగ సోదరులను కూడా అడుగుతున్నా, నేను అన్నదమ్ముల్లా కలిసి ఉండే మన మధ్య చిచ్చు పెట్టేటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి ప్రయత్నం, రిజర్వేషన్లు ఎత్తేసే ప్రయత్నం చాలా సీరియస్గా జరుగుతోంది. నేను జడ్జిమెంట్లో ఒకే ఒక అంశాన్ని మీకు చదివి వినిపిస్తాను. జడ్జిమెంట్లో చివరిగా చెప్పినటువంటి ఒకే ఒక మాట, పారాగ్రాఫ్ రెండు వందల తొంభై ఆరులో seventh para, that the finding of M Nagaraju, Jarnail Singh and Devinder Singh to the effect that creamy layer principle is also applicable to scheduled caste and scheduled tribe lays down is correct proposition of law. That the criteria for exclusion of the creamy layer from the scheduled caste and scheduled tribe for the purpose of affirmative action could be differed from the criteria as applicable to other backward classes. What uh, judgment says? S C S T లకి క్రిమీ లేయర్ అప్లై అవుతుంది అంట. క్రిమీ లేయర్ ఎందుకు అప్లై అవుతుందండి ఎస్సీ ఎస్టీలకి? క్రిమీ లేయర్ అంటే కూడా ఏందో మీకు చెప్తా. ఒక ఎస్సీ ఐదర్ మాలా are Madiga ఎవరైనా కానీ ఒక ఎస్సీ వ్యక్తి టీచర్గా అపాయింట్ అయితే ఒక చిన్న ఒక ఎలిమెంటరీ స్కూల్కి ఒక ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఒక టీచర్గా అపాయింట్ అయితే, ఒక కానిస్టేబుల్గా అపాయింట్ అయితే, ఒక అటెండర్గా అపాయింట్ అయితే, ఒక స్కావెంజర్గా అపాయింట్ అయితే, ఒక రోడ్లు ఊడ్చేటువంటి మున్సిపాలిటీలో ఒక స్కావెంజర్గా అపాయింట్ అయితే అతనికి రిజర్వేషన్ అక్కడ నుంచి ఇంకా వాళ్ళ పిల్లలకు వర్తించదు. This is called creamy layer. ఒక్కసారి నువ్వు రిజర్వేషన్ వాడుకొని కనుక ఒక స్కావెంజర్గా ఒక ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీగా కానీ జాయిన్ అయితే ఇంకా వాళ్ళ పిల్లలు ఎంత వర్స్ట్ కండిషన్లో ఉన్నా ఆ పిల్లలకి క్రిమీ లేయర్ సిస్టంలో ప్రకారంగా రిజర్వేషన్ వర్తించదు. అంటే రేపు ఒక మాదిగ సోదరుడు రేపొద్దున రిజర్వేషన్లో ఒక చిన్న ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఒక చిన్న ప్రిన్సిపల్ ఒక ఒక చిన్న స్కూల్లో ఎస్జిటి టీచర్గా అపాయింట్ అయితే ఇక అక్కడ నుంచి వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ వర్తించదు. That is called creamy layer. ఒక్కసారి ఒక రిజర్వేషన్ వాడుకొని కనుక ఒక వ్యక్తి కనుక ఒక పోస్టులోకి వెళ్ళిపోతే వాళ్ళ పిల్లలకి క్రిమీ లేయర్ వర్తించదు, ఇక రిజర్వేషన్ వర్తించదు. రిజర్వేషన్ వర్తించకుండా చేయాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వాలదే అంటూ రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇచ్చినటువంటి judgement. Is it a false for consideration before honourable Supreme Court?
Whether the creamy layer system is correct or not, will it be applicable to the state government, scheduled caste and scheduled tribes as per Article one three hundred forty-one or three hundred forty-two? Is it a false for consideration before Honorable Supreme Court? No. Why Supreme Court has discussed at length? నీ ముందు లేని అంశాన్ని, నీకు సంబంధం లేని అంశాన్ని, నీ ముందు ప్లీడ్ చేయని అంశాన్ని, నీ ముందు ఎవరు కోరని అంశాన్ని supreme court creamy layer principal కూడా ఎస్సీ ఎస్టీలకు వర్తిస్తుంది అని ఒక చెప్పింది అంటే అర్థమేంటి? రిజర్వేషన్స్ ని తీసేయాల్సినటువంటి, తీసి వేయాలి అనేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ ముసుగులో సుప్రీంకోర్టు ఈ జడ్జిమెంట్ తోటి మొదలుపెట్టింది. ఈ రోజు ఈ జడ్జిమెంట్ తోటి రేపటి నుంచి ఉద్యోగాలు పొందిన ఏ మాదిగ సోదరుడికి, మాల సోదరుడికి, అరవై ఉపకులాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి క్రిమీ లేయర్ వర్తింప చేయటం ద్వారా ఏ ఒక్కరికి వారి పిల్లలకి రిజర్వేషన్ రావు, వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు రావు, వాళ్ళ పిల్లలకి స్కూల్ బుక్స్ రావు, వాళ్ళ పిల్లలకి స్కూల్ రీఎంబర్స్మెంట్ రాదు, వాళ్ళ పిల్లలకి ఏ విధమైన రిజర్వేషన్ బెనిఫిట్స్ అప్లై కూడా రాకుండా చేసినటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి రిజర్వేషన్ పాలసీని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎత్తేయాలని చూస్తుంటే ఎందుకు ఈ జాతి నిద్రపోతుంది? ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రశ్నించలేకపోతున్నాయి? నేను అడుగుతున్న సమాజాన్ని, రిజర్వేషన్, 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 రిజర్వేషన్. ఇక్కడ కూర్చున్న చాలా మంది మిత్రు మిత్రులు, పొలిటికల్ పాత్రికేయ మిత్రులు కూడా ఒక ఒక చాలా సీరియస్గా ఒక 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 డిస్కషన్ జరుగుతుంది. ఎందుకు ఆ రిజర్వేషన్ ప్రతిసారి? ఎక్కడ ఆ రిజర్వేషన్ ప్రతిసారి? ఎందుకు ఇవ్వాలి మీకు రిజర్వేషన్ ప్రతిసారి? నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలను కూడా అడుగుతున్నా, వందలో పదిహేను పర్సెంట్ ఉద్యోగాల్లో మాత్రమే రిజర్వేషన్ ఉంది, ఎనభై ఐదు ఉద్యోగాల్లో రిజర్వేషన్ లేదు. నేను అడుగుతున్నా, మీ ద్వారా రాష్ట్ర ప్రజలను అడుగుతున్నా, ఈ దేశాల్లో ప్రజలను అడుగుతున్నా, నేషన్లను అడుగుతున్నా, నేను రాష్ట్ర ప్రభుత్వాలను కూడా డిమాండ్ చేస్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే ఈ రాష్ట్రంలో ఒక సర్వే చేయండి. ఇక్కడ ఉన్న తెలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలంగాణ చంద్రబాబు నాయుడు, కాపు అండ్ కమ్మ ప్రభుత్వాలు, ఎస్సీలు ఎవరు ప్రభుత్వంలో లేరు, ఎస్సీ ముఖ్యమంత్రి ఎవరు లేరు. అటుపక్కన్న రేవంత్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గం, సో మీరు రెడ్డి సామాజిక వర్గం, సో మేము ఏ విధంగానూ ప్రభుత్వాలు లేవు. ఎందుకంటే బానిసత్వం అలవాటైన మాకు, మీకు బానిసలుగా మాల సంఘాలు, మాదిగ సంఘ నాయకులను పెట్టుకుని రెడ్ కవర్లు, ఒక ఆయన నల్ల కండువా, ఇంకో ఆయన బ్లూ కండువా వేసుకొని చంద్రబాబు నాయుడు రేపొద్దున ఎలక్షన్లు వెళ్ళంగానే ఆయన పది లక్షలు ఇరవై లక్షలు ఇవ్వగానే మాల సంఘ నాయకులందరూ వెళ్ళి సాష్టాంగ పడిపోయి, అయా నువ్వే దేవుడు ఈ రాష్ట్రానికి, నువ్వు ఏం చేసినా కూడా మా తలలు నీ కింద బో చేస్తున్నాము, మా తలలను తీసేసేయని మాల సంఘ నాయకులందరూ అమ్ముడు పోయినారు కదా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఎలక్షన్స్కి ముందు రోజున. మాదిగ నాయక సంఘం నాయకులందరూ కూడా అమ్ముడుపోయినారు కదా. మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి, ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి మీరు జాతులను తాకట్టు పెట్టిన సందర్భంలో ఎస్పెషల్లీ నేను మాల సంఘం నాయకులను అడుగుతున్నాను, ఈరోజు ప్రభుత్వాలను ఒక డిమాండ్ చేయండి.
ఈ రాష్ట్రంలో హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి, ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు, ఎంతమంది ఎస్సీలు హాస్పిటల్స్ పెట్టుకొని డాక్టర్లు ఎస్సీలుగా, ఎస్సీ ఎస్టీలు డాక్టర్లుగా హాస్పిటల్ ఉన్నాయి, నెంబర్ వన్. ఎంతమంది ఎస్సీ ఎస్టీలకి ఈ రాష్ట్రంలో స్కూల్స్ ఉన్నాయి, ఎంతమంది ఎస్సీ ఎస్టీలకి ఈ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఎంతమంది ఎస్సీ ఎస్టీలకి ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఎంతమంది ఎస్సీ ఎస్టీల దగ్గర భూమి ఉంది, ఎంతమంది ఎస్సీ ఎస్టీలు బిజినెస్లో ఉన్నారు, ఎంతమంది ఎస్సీ ఎస్టీలు ఏ ప్లస్ వన్ కాంట్రాక్టర్లుగా ఉన్నారు, ఎంతమంది ఎస్సీ ఎస్టీలు ఈ రాష్ట్రంలో మిగతా రాష్ట్రాల్లో కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేస్తున్నారు, ఎంతమంది ఎస్సీ ఎస్టీలు ఈ రాష్ట్రంలో ఒక సినిమా ఇండస్ట్రీలో కానీ, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీలో కానీ, లేకపోతే ఎంటర్ప్రినర్స్గా కానీ, లేకపోతే ఎంఎస్ఎంఈలో ఆర్గనైజేషన్స్లో కానీ, ఎంఎస్ఎంఈలుగా పారిశ్రామికవేత్తలుగా కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో, మీడియం స్కేల్ ఇండస్ట్రీస్లో ఉన్నారు. ఎంతమంది ఎస్సీ ఎస్టీలకి ఈ రాష్ట్రంలో ప్రజాప్రతినిధులుగా ప్రాతినిధ్యం ఉంది, ఎంతమంది ఎస్సీ ఎస్టీలు వాళ్ళ దగ్గర వెల్త్ ఉంది, హెల్త్ ఉంది, ఎంతమంది ఈ రాష్ట్రంలో మిగతా కంపేర్ చేసుకుంటే వాళ్ళకంటే బెటర్ పొజిషన్లో ఉన్నారు. ఒక్క డేటా తయారు చేయండి. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఒక పదివేల హాస్పిటల్స్ ఉంటే గట్టిగా తిప్పి తిప్పి కొడితే పదిహేను హాస్పిటల్స్ నుంచి ఇరవై హాస్పిటల్స్ కూడా విజయవాడలో ఏ ఎస్సీ ఎస్టీల దగ్గర ఉండవు. ఏ ఒక్క ఇంజనీరింగ్ కాలేజీ ఎస్సీ ఎస్టీల దగ్గర ఉండదు, ఏ మెడికల్ కాలేజీ ఎస్సీ ఎస్టీల దగ్గర ఉండదు, ఏ కార్పొరేట్ స్కూల్స్ ఎస్సీ ఎస్టీల దగ్గర ఉండవు, ఏ సినిమా హీరో ఎస్సీ ఎస్టీ కాదు, ఏ పారిశ్రామికవేత్త ఎస్సీ ఎస్టీ కాదు, A plus A plus one contractor S C S T కాదు. ఏ ఒక్కడికి కూడా పట్టుమని పదివేల కోట్ల రూపాయల ఇండస్ట్రీ లేకపోతే ఒక పదివేల కోట్ల రూపాయలతో ఇండస్ట్రీ నడిపేటువంటి ఒక ఇండస్ట్రీ ఉండదు. దేనికోసం ఎస్సీ ఎస్టీలని ఇంతగా వ్యతిరేకిస్తున్నారు? దేనికోసం? ఏదో నాలుగు ఉద్యోగాలు వచ్చినాయనా? వెళ్ళి చూడండి మా పల్లెటూరులో ఏ ఇంట్లో అయితే కనీసం పడుకున్న తర్వాత చెమటలు కారిపోతూ ఏసీ లేకుండా ఉంటుందో ఆ ఇల్లే ఎస్సీ ఎస్టీలు. ఏ ఇంట్లో అయితే ఒకే ఇంట్లో అమ్మ, తమ్ముడు, కొడుకు ఒకే నలుగురు బిడ్డలతోటి కాపురం చేసుకుంటా ఉన్నారో ఆ ఇల్లే ఎస్సీ ఎస్టీలు. ఏ ఇంట్లో అయితే ఒకే బల్బు ఉండి కరెంట్ ఎదుగుతుందో మీరు అడగండి, ఆ ఇంట్లో ఎస్సీ ఎస్టీలు. పొద్దున్న ఐదు గంటలకు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో ఎంప్లాయీస్ అందరూ రోడ్లు ఊడుస్తూ ఉంటారు. వచ్చేసి ఒక పది మందిని ర్యాండమ్గా పికప్ చేసి అమ్మ మీరు ఏ కులం అని అడగండి, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఈ దేశంలో రాజ్యాంగ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, రిజర్వేషన్స్ అవసరమా కాదా అని. ప్రతి పని స్కావెంజర్ పని, చెత్త ఎత్తి పెంట ఎత్తి కుప్పలు ఎత్తేటువంటి ప్రతి పని చేసేది ఈ రోజుకి డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత ఎస్సీ ఎస్టీలే. ఏ అగ్రవర్ణ నాయకుడు వచ్చి నా పిల్లలు వచ్చి ఆ పని చేయరు. That does not mean that I'm insulting them. ఈ దేశంలో ఇంకా అలాంటి వాళ్ళ పరిస్థితి తొంభై శాతం ఎస్సీ ఎస్టీలు ఉన్నారు కాబట్టి రిజర్వేషన్ కావాల్సి వస్తుంది. ఇలాంటి రిజర్వేషన్స్లో మళ్ళీ ఇద్దరి మధ్య పంచాయతీ పెట్టి, మళ్ళీ ఆ ఇద్దరికి కొట్లాట పెట్టి, ఆ ఇద్దరిలో నువ్వెక్కువ నువ్వు తక్కువ అని వాళ్ళిద్దరిని ఎగదోసి ఈరోజు రిజర్వేషన్ పాలసీని అడ్డం పెట్టుకుని రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నటువంటి రాజకీయ పార్టీలకి సమాధానం ఎవరు చెప్పాలి?
న్యాయస్థానాలు చెప్పాలా? చెప్పవు. ఎందుకంటే రేపొద్దున రాజ్యసభ ఎంపీలు కావాలి, రేపొద్దున వాళ్ళకి నేషనల్ కమిషన్ ట్రిబ్యునల్ కావాలి, రేపొద్దున గ్రీన్ ట్రిబ్యునల్స్కి చైర్మన్ అవ్వాలి కాబట్టి చెప్పరు. మీకు ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎదిగిన ప్రజాప్రతినిధులు మాట్లాడతారా? మాట్లాడరు. చంద్రబాబు నాయుడు కాదని ఒక నాయకుడిని మాట్లాడమనండి, నక్కా ఆనందబాబుని మాట్లాడమనండి, జగన్మోహన్ రెడ్డిని కాదని జూపూడి ప్రభాకర్ని మాట్లాడమనండి. ఇంకోసారి మళ్ళీ వాళ్ళ పార్టీలో ఉంటారేమో. ఎవ్వరు మాట్లాడరు. మాట్లాడాల్సింది, స్పందించాల్సింది ప్రజలు మాత్రమే. మీ ఓటుతోటి స్పందించాలి, మీ ఓటుతోటి రాజకీయ నాయకులను స్పందించాలి. ఎందుకు అంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న కోట్ల మంది మాల నాయకులు లేక మాల జాతి ప్రజలు రేపొద్దున మన దగ్గర నుంచి భూమి లాక్కున్నటువంటి ఇంకొక అధికారిక సామాజిక వాళ్ళతో పోట్లాడరు. గొంగళి పురుగులో అన్ని ఎంట్రుకలను అన్నం తింటా ఉంటే ఆ పక్కనే కూర్చున్న మా తమ్ముడు నీకు అన్నం ఎక్కువ పడింది అని ఆ అన్నం లాక్కుని ఆ అన్నం తన ప్లేట్లో వేసుకుంటున్నాడు. ఆ ప్లేట్లో ఉన్న అన్నం కూడా మొత్తం గొంగళి పురుగులే ఉన్నాయి అన్న విషయం మా తమ్ముడు గమనించటంలా. మనకి ఈ గొంగళి పురుగుల అన్నం ఇచ్చి అక్కడ ఉన్నటువంటి బిర్యానీ మొత్తాన్ని దోచుకొని వెళ్ళిపోయి పొలాలను మొత్తం దోచుకొని వెళ్ళిపోతున్నటువంటి నాయకులను ఎవరు మాట్లాడటంలా. ఇదిగో ఈ గొంగళి పురుగులో ఉన్న అన్నం కోసం కొట్లాట పెట్టేసి, ఈ గంజి అన్నం కోసం కొట్లాట పెట్టేసి మొత్తాన్ని దోచుకొని వెళ్ళిపోతున్న రాజకీయ నాయకులను ఎవరు పట్టించుకోవటంలా. That is what my craving. అది నా బాధ. దీని మీద స్పందిస్తుందా సమాజం? స్పందిస్తుంది అద్భుతంగా. మీటింగులు పెట్టుకుంటున్నారు, ఫేస్బుక్లో పోస్టులు పెట్టుకుంటున్నారు, అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు, సుప్రీంకోర్టులో కేసులు వేయాలి, ఆ కేసులు వేయాలి అని. మళ్ళీ చివరికి అడిదిరిగి అడిదిరిగి ఎవరైతే వర్గీకరణ చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా నీ పాదాల కింద ఉన్నాము, నువ్వు ఏ విధంగా చేసినా పర్లేదు అని చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి దాసోహం అయిపోయి మాల సంఘ నాయకులందరూ కూడా, పెద్ద పెద్ద అంతర్జాతీయ నాయకులందరూ కూడా దాసోహం అయిపోతున్నారు. నేను అందరిని అనటంలా, చాలా మంది జాతి కోసం పనిచేసే నాయకులు ఉన్నారు, వారందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తున్నాను. మన తమ్ముడికి అన్యాయం జరిగినా మనకు అన్యాయం జరిగినట్టే. కానీ ఈ జడ్జిమెంట్ ద్వారా క్రిమిలేయర్ అనే ఒక సిస్టమ్ తీసుకొచ్చి రేపు రేపుతున్న మాదిగ సోదరుడుగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఒక చిన్న టీచర్ పోస్ట్ వస్తే అతని పిల్లలకు రిజర్వేషన్ రాలేదు ఇంకా ఉండదు అంటే నేను ఫైట్ చేయనా? ఫైట్ చేయాల్సిన బాధ్యత నా మీద లేదా? బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ మీ ఇష్టం వచ్చినట్టు వాడుతుంటే దానికి తీసేస్తుంటే దానికి భారతీయ జనతా పార్టీ, జనసేన, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా వాళ్ళకి బాసటగా నిలిచి ఈ రోజు రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుంటే చాలామంది, ఇంకో ఆయన ఉన్నాడు పవన్ కళ్యాణ్ ఏదో నాలుగు వందల సీట్లు మోడీకి ఇస్తాను అంటే మాట్లాడాడని, అది అంతర్జాతీయ నాయకుడు, అంతర్జాతీయ సంఘానికి ఒక అధ్యక్షుడు ఆయన.
రాజ్యాంగాన్ని మార్చేస్తాడు మోడీ, అలాంటి రాజ్యాంగాన్ని మార్చేస్తే మోడీకి పవన్ కళ్యాణ్ మద్దతు ఇస్తున్నాడు అని. రాజ్యాంగాన్ని మార్చడం అంటే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడం కాదు నాయన, హాఫ్ నాలెడ్జ్. ఇదిగో ఇలాంటి జడ్జిమెంట్ల ద్వారా రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్స్ మొత్తాన్ని తీసివేసేటువంటి ఒక దుర్మార్గకరమైన ప్రయత్నం చేస్తే రేపొద్దున ఈ క్రిమిలేయర్ సిస్టమ్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో నేను చెప్తున్నాను, ఎస్సీ ఎస్టీలుగా ఉద్యోగాలు పొందిన ప్రతి ఒక్కళ్ళకి క్రిమిలేయర్ అప్లై అవుతుంది. ఇక ఆ రోజు నుంచి వాళ్ళకి రిజర్వేషన్స్ లో ప్రమోషన్స్ ఉండవు, ఆ రోజు నుంచి వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్స్ ఉండవు. ఇది రాసి పెట్టుకోండి, because the judgement has given such a way. ఇక క్రిమి లేయర్ అంటే once you utilized reservation you cannot claim in future, even for you or for your children. ఎక్కడ జస్టిఫికేషన్? జడ్జిమెంట్ ఆహ్వానిద్దామా? సంకలు గుద్దేసుకుందామా? భార్య పిల్లలను చంపేసుకొని విదేశాల్లో ఉద్యోగాలు వదిలేసుకొని కష్టపడి రాజ్యాంగం రాసి అందులో రిజర్వేషన్లు పెడితే ఈ రోజు వరకు మన దౌర్భాగ్య పరిస్థితులు మారకుండా ఒకడేమో జగన్మోహన్ రెడ్డి దగ్గర, ఇంకొకడేమో చంద్రబాబు నాయుడు దగ్గర, ఇంకొకడేమో రేవంత్ రెడ్డి దగ్గర, అందరి దగ్గర కాళ్ళ దగ్గర పడి జీ హుజూర్ అని మాట్లాడుతుంటే ఈ జాతి బాగుపడేది ఎప్పుడు, ఈ జాతి ప్రయోజనం పొందేది ఎప్పుడు, రాజ్యాధికారం సాధించేది ఎప్పుడు అని ఎవరు ఆలోచన లేదు. మాలాంటాడు ఎవడన్నా మాట్లాడాడు అనుకో, అరే నువ్వు చంద్రబాబు నాయుడు అమ్ముడు పోయావు కదా ఐదు సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు పార్టీ వాళ్ళ ఛానల్స్లో కూర్చొని మాట్లాడావు కదా, సో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకొక రాజకీయ పార్టీకి ముసుగేసేది, నువ్వు పలానా కోటు వేసుకున్నావు కదా అంటే అర్థం ఏంటి, నువ్వు పలానా పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఐదు సంవత్సరాలేమో ఆ పార్టీ, ఐదు సంవత్సరాల తర్వాత ఈ పార్టీ. మాకు ఒక భావజాలం ఉంటుంది, మాకు ఒక బుద్ధి ఉంటుంది, మాకు ఒక బుర్ర ఉంటుంది, మాకు ఒక ఒక థాట్ ప్రాసెస్ ఉంటుంది. ప్రజల ఊరికి అర్థం కావటం లేదు, లేకపోతే మా ప్రజలకు అర్థం కావట్లేదు మరి ముఖ్యంగా. దేర్ఫోర్ నేను రాష్ట్ర ప్రజల్ని, జాతి ప్రజల్ని ఈ జడ్జిమెంటు కేవలం ఒక్క మాలలకే అన్యాయం చేస్తుంది అనే మాటని దయచేసి మర్చిపోండి. ఈ జడ్జిమెంట్ తాత్కాలికంగా మీకు ఒక ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తుందేమో, గుర్తుపెట్టుకోండి. ఈ జడ్జిమెంట్ ద్వారా రిజర్వేషన్ పొందిన ప్రతి మాదిగ సోదరుడు వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ కోల్పోతున్నాడు. This is what a creamy layer. ఇది మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గూడు పుటానీతో ఆడినటువంటి ఒక కపట నాటకం. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా అఫిడవిట్ ఫైల్ చేసి సుప్రీంకోర్టులో ఇప్పించినటువంటి జడ్జిమెంట్ ఇది. సో ఈ జడ్జిమెంట్ను అనుసరించి ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది, చాలా యుద్ధ ప్రాతిపాదికను ఇంప్లిమెంట్ చేస్తుంది అని అయితే నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఈ జడ్జిమెంటు, ఈ రిజర్వేషన్కి ఆద్యుడు చంద్రబాబు నాయుడే కాబట్టి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఖచ్చితంగా దీని మీద ఇంప్లిమెంటేషన్కి వెళ్ళిపోతాడు. ఇంప్లిమెంటేషన్కి వెళ్ళాలి అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేయాల్సిన ఒకే ఒక్క పని క్వాంటిఫైడ్ డేటా సపోర్ట్ చేయాలి. ఆయన నేను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళిత బిడ్డని, ప్రజాస్వామ్యవాదిని అడుగుతున్నా, రాజ్యాంగాన్ని రక్షి రక్షించబడాలి రాజ్యాంగం అని కోరుకున్న ప్రతి ఒక్కళ్ళు కోరుతున్నా, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ క్వాంటిఫైడ్ డేటా తయారు చేసే విషయంలో పూర్తిగా ప్రజలందరూ తిరగబడాలి. ఈ judgement not only affecting the Dalit community, it is also affecting the entire constitution. It is also affecting the dream of Doctor B R Ambedkar. అసలు three hundred and forty one article ప్రకారం రిజర్వేషన్స్ ఇచ్చింది ఆర్థిక అసమానతలను చూసా కాదే, వెనుకబాటుతనాన్ని చూసి రిజర్వేషన్స్ వచ్చినాయి, అన్టచబిలిటీని చూసి రిజర్వేషన్స్ వచ్చినాయి. నువ్వు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినా, నువ్వు ఒక ఎమ్మెల్యే అయినా, నువ్వు ఒక ఐపీ ఐఏఎస్ ఆఫీసర్ అయినా, అరే వాడు మాల కలెక్టరు, వీడు మాదిగ ఎస్పీ, ఇదిగో వీడు పలానా జడ్జి అంటుంటారు. అంటే అర్థం ఏంటి? నువ్వు ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా నీకు స్టిగ్మా, దళిత అనేటువంటి ఒక స్టిగ్మా నీ వెనక ఫాలో అవుతుంది కాబట్టి రిజర్వేషన్స్ ఇచ్చారు. అంతేగాని క్వాంటిఫైడ్ డేటా లేకపోతే క్రిమి లేయర్ అంటే అంటే ఆర్థికంగా కొంచెం ఎదిగితే నా కలెక్టర్కి ఎస్సీ ఎస్టీ స్టిగ్మా పోతుందా? లేకపోతే ఒక స్కూల్ టీచరు ఒక స్కూల్ టీచర్ ఒక ఉద్యోగం పొందగానే అతను పునీతుడు అయిపోతాడా? ఇంకా రిజర్వేషన్ అవసరం లేదా ఆ కుర్రోడికి? రిజర్వేషన్ ఇచ్చింది ఆర్థిక అసమానతలను బేస్ అయితే మీరు పెట్టండి, నో ప్రాబ్లం. రిజర్వేషన్స్ వచ్చింది article three hundred and forty one ప్రకారం వెనుకబడతనాన్ని బట్టి, ఒక స్టిగ్మా బట్టి, ఒక అన్టచబిలిటీని బట్టి. ఈ అన్టచబిలిటీ పోనంత వరకు, ఈ వెనుకబడతనం పోనంత వరకు రిజర్వేషన్ కంటిన్యూ అవ్వాలి. కానీ దీనికి క్రిమిలేయర్ కాన్సెప్ట్ ఎలా అప్లై అవుతుంది? ముందు మీరు వెనుకబడతనాన్ని తీసేయండి, ముందు అన్టచబిలిటీని తీసేయండి. గ్రామాల్లో ఇప్పటికీ రెండు క్లాసుల వ్యవస్థ కొనసాగుతుంది. గ్రామాల్లో ఇప్పటికీ ఓటైన కొన్ని వందల గ్రామాలు ఉన్నాయి. గ్రా నేను ఒక్కటే మాట అడుగుతున్నా, నేను ఒక ఎస్సీగా నా బిడ్డను చేసుకోవడానికి ఒక బ్రాహ్మణ్ణి ముందుకొచ్చి ఇదిగో నేను ఇక్కడ మా మా అబ్బాయిని మీకు ఇస్తామని ఈరోజు ఏ ఒక్క అగ్రహారం వాళ్ళు మాట్లాడకుండా ఇద్దరిని కూడా పెళ్లి చేసేటువంటి వ్యవస్థను తీసుకురండి. రిజర్వేషన్స్ అవసరమే లేదు ఎవరికి. We don't want the bloody reservations at all. ఎవరికి కావాలి రిజర్వేషన్స్? అవసరం లేదు. అలాంటి వ్యవస్థను తయారు చేయండి మీరు. మీరేమో ఎస్సీ మహిళలకి సపరేట్గా ఒక పథకం పెట్టాము, వాళ్ళని పైకి తీసుకురావాలి, వాళ్ళు ఇంకా అన్టచబిలిటీలో ఉన్నారని ముఖ్యమంత్రి అంటాడా? ఇక్కడికి వచ్చేసరికేనేమో ఒక స్కూల్ టీచర్ ఉద్యోగం వస్తే రిజర్వేషన్స్ అవసరం లేదా? What kind of a logic is this? ఎప్పటికీ కూడా కులం పేరు చెబితే ఇళ్ళెవని పరిస్థితి, ఎప్పటికీ కూడా కులం పేరు చెప్తే ఒక అమ్మాయిని ఇవ్వని పరిస్థితి, ఎప్పటికీ కూడా కులం పేరు చెబితే ఒక హోటల్లోకి పిలిచి కూర్చోబెట్టి టిఫిన్ పెట్టలేని పరిస్థితి. ఎప్పటికీ కొన్ని వేల గ్రామాల్లో దళితులకి ఒక ఒక కాలనీలోకి కొన్ని కాలనీలోకి అనుమతి లేదు అగ్రహారాల్లోకి. ఇలాంటి వ్యవస్థ ఇంకా ఉన్నప్పుడు మీరు క్రిమిలేయర్ సిస్టమ్ పెట్టి రిజర్వేషన్ తీసేస్తాము, ఒక పదివేల రూపాయలు ఉద్యోగం ఇచ్చి అంటే what kind of a logic is this behind the judgement?
మన సమాజానికి అర్థం కాని పరిస్థితి ఇది. నేను విజ్ఞులైనటువంటి మేధావులందరినీ అడుగుతున్నా, ఈ జడ్జిమెంట్ ఒక వ్యవస్థ మొత్తానికి ఒక వ్యవస్థ మొత్తాన్ని నిర్వీర్యం చేసే జడ్జిమెంట్. ఈ జడ్జిమెంట్ని ఖచ్చితంగా జై భీమరావు భారత్ పార్టీ సుప్రీంకోర్టులో అప్పీల్ చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ జడ్జిమెంట్ కొనసాగటానికి అవకాశం లేదు. మేము దీని లీగల్ కాన్సిక్వెన్స్ మొత్తాన్ని కూడా ఎగ్జామిన్ చేస్తున్నాము. ఖచ్చితంగా మా కమిటీతో నిర్ణయించి, రాష్ట్రంలో పెద్దలతో నిర్ణయించి ఖచ్చితంగా ఈ జడ్జిమెంట్ విషయంలో ఏ విధమైనటువంటి లోపాలు ఉన్నాయో చూసి వాటిని సుప్రీంకోర్టు ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లాల్సినటువంటి బాధ్యత మాకుంది. ఎందుకంటే we don't have another alternative system except believing judiciary. So ఈ జడ్జిమెంట్ని ఖచ్చితంగా లీగల్ కాన్సిక్వెన్సెస్ని మేము ఎగ్జామిన్ చేస్తాము. అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని, అన్ని ప్రజా నాయకులను కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలను సంప్రదిస్తాం. ఖచ్చితంగా ఈ జడ్జిమెంటు అమలు పరచకుండా మద్దతు కోరుతాం. అవసరమైతే మాదిగ సోదరులను కూడా మనకు జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళకి విశదీకరించడానికి, వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మా సోదరులందరూ కూడా మొత్తం జాతి మొత్తానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అర్థం చేసుకుంటారని సహృదయ భావంతో మాట్లాడదాం. రేపొద్దున రాజ్యాధికారం వచ్చిన తర్వాత మా మన పంచాయతీ మనమే చూసుకుందాం. అవసరమైతే రిజర్వేషన్ పదిహేను పర్సెంట్ మీరే తీసుకోండి, మేము తీసుకుంటామా మీరు తీసుకుంటాం, రేపు పంచాయతీ. కానీ ఈ రోజు పంచాయతీ కాదు ఇది. మన ముందున్నటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యం రాజ్యాధికారం. అది సాధించిన తర్వాత మనం సాధించడానికి ఎన్నో ఉంటాయి. అవన్నీ వదిలేసి ఈ ఏడు శాతం రిజర్వేషన్స్ లో మన మీద కక్ష పూరితంగా చిచ్చు పెట్టేటువంటి రాజకీయ పార్టీలు ట్రాప్లో పడద్దని నేను మా సోదరులను కూడా కోరుతున్నా. మా సోదరులకు పది రూపాయలు వచ్చినంత మాత్రం నాకేమీ వ్యతిరేకత ఉండదు. కానీ నీకు పది రూపాయలు వచ్చిన మరుక్షణం నీ బిడ్డలకు రూపాయి కూడా రాకుండా రిజర్వేషన్ తీసేసే కాన్సెప్ట్ ఈ జడ్జిమెంట్లో ఉంటే మనం ఎలా దాన్ని ఆహ్వానిద్దాం? సో ఈ జడ్జిమెంట్ మీద పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తాం. నెంబర్ టూ, ఈ జడ్జిమెంటుని సహకరిస్తున్న ఈ జడ్జిమెంట్ లాంటి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఈ జడ్జిమెంట్కి ఆద్యుడైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటిల ప్రయత్నాలను కొనసాగించాం. ఖచ్చితంగా ప్రజా సంఘాలతో మాట్లాడతాం, ఉద్యమ సంఘాలతో మాట్లాడతాం, సంఘ నాయకులతో మాట్లాడతాం, రాజకీయ పార్టీలతో మాట్లాడతాం. అవసరమైతే చలో సీఎం ఇంటికి, చలో సెక్రటేరియట్కి కూడా పిలుపునిచ్చేటువంటి అంశాన్ని సీరియస్గా పరిశీలిస్తాం. లక్షలాదిగా సీఎం ఇల్లు ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఒక మాల జాతి మొత్తాన్ని అంతరింపజేయడానికి చేసినటువంటి కుటిల ప్రయత్నాన్ని కొనసాగించే ప్రసక్తి లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం కావడానికి రెండు రాష్ట్రాల్లో ప్రజలు ఒప్పుకునే ప్రసక్తి లేదు. రెండు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరూ సంఘటితం కావాల్సిందే. దీని మీద ఖచ్చితంగా కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తాం, అన్ని సంఘాలతో మాట్లాడతాం. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని లీగల్ గాను, పొలిటికల్ గాను పీపుల్స్ మూవ్మెంట్ గాను ముందుకు తీసుకెళ్తాం. ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి, అన్నదమ్ముల మధ్య చిచ్చుపడడానికి ప్రయత్నం చేసిన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మాత్రం సమాధితో పాటు సమాధి చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో భూస్థాపితం చేసేంత వరకు మాలలు మాదిగలు నడుం కట్టి స్వతంత్రంగా ఎదుగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మీడియా సోదరులు ఎవరైనా ప్రశ్నలు ఉంటే మీడియా సోదరులు అడగొచ్చు.